హాయ్! హలో అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే ఈరోజు ఆర్కే మెగామార్ట్‌కి వచ్చాననమాట. మనం ఏదైనా shopping కి వెళ్ళినప్పుడండి మనకి ఒక కరెక్ట్ పార్ట్నర్ పక్కన ఉంటే మాత్రం ఆ విండో shopping అయినా సరే చక్కగా ఎంజాయ్ చేసి రావచ్చు. నేను కూడా ఇవాళ అదే చేశాను. చూడండి, వీడియో మొత్తం చూసిన తర్వాత అప్పుడు నాకు కామెంట్ చేసి చెప్పండి. ఆర్కే మెగామార్ట్ ఏది ముట్టుకున్నా 99 99 99 అంటున్నారని వచ్చాననమాట. సరే ఒకసారి చెక్ చేద్దాం ఎలా ఉందా ఏంటా అని. ఏమేమి ఉన్నాయో చూసేద్దాం. అంటే ఇక్కడ కిడ్స్కి టాయ్స్ దగ్గర నుంచి మన ఇంటికి కావాల్సిన ప్రతిదీ what not అన్నట్టున్నాయి, అన్నీ ఉన్నాయి. బట్ కొన్ని ఏంటి అంటే కొన్ని మనం తెలుసుకోవాలి ఎలా ఉంటాయంటే ఇది వర్తా కాదా 99 అనేది కూడా కొన్ని అనిపించాయి. 50% మాత్రమే వర్త్ అనిపించాయి అనమాట. మిగిలినవన్నీ నాకు అంత వర్త్ అనిపించలేదు. ప్రతిదీ చిన్న ప్లేట్ కూడా 99, పెద్దది కూడా 99 అంటే ఏం చేస్తాం చెప్పండి, ఏం తీసుకుంటాం? అలా ఉన్నాయి. ఈ ప్లాస్టిక్ ప్లేట్స్ అవి అన్నీ బాగున్నాయి. ఇవన్నీ మైక్రోవేవ్ సేఫ్ అయితే కాదు. ఇది టేబుల్ టాపర్ బాగుంటుంది. కప్ సెట్ కూడా గిఫ్టింగ్కి చాలా బాగుంటాయి, మంచి వెయిట్తో ఉన్నాయి. ఇంకా ఈ హాట్ ప్యాక్స్ పిల్లలకి ఇంకా స్కూల్స్ ఓపెన్ అయిపోయినాయి కదా, హాట్ ప్యాక్స్, వాటర్ బాటిల్స్ అవి అయితే చాలా బాగున్నాయి అనిపించింది. స్పాట్యులర్స్ కూడా వర్త్ అనమాట. 99కి 3 సెట్ వచ్చింది కాంబో. ఈ కట్టర్ మాత్రం నా దగ్గర ఉంది ఆల్రెడీ, నేను దాన్ని యూజ్ చేస్తూ ఉన్నాను. 99కి విత్ స్పూన్ ఇంకా కర్రీ బాక్స్ కూడా వచ్చింది, బాగుంది. వాటర్ బాటిల్ కొంచెం వెయిట్ అనిపించింది, ఇంకా వాటర్ పోస్తే ఇంకా వెయిట్ ఉంటుందేమో అనిపించింది. ఇదేంటో నాకు తెలియలేదు, దీన్ని ఎలా వాడాలో కూడా నాకు అర్థం కాలేదు. అన్నీ చూసి అక్కడ పెట్టేశాను. ఇంకా 99 ట్యాప్ ఎక్స్టెన్షన్ అనమాట, అది చాలా బాగుంది షింక్ దగ్గరది. ఇది హాట్ ప్యాచ్, ఇది కూడా 99కి వర్తనే అనిపించింది. ఇంకా ఈ డిస్పెన్సర్స్ ఇవన్నీ ఏంటంటే బాడీ వాష్, హ్యాండ్ వాష్ పోసుకుంటాం కదా, అవి కూడా బాగున్నాయి. ఈ కుల్ఫీవి కూడా బాగానే ఉన్నాయి, అన్నీ చూసుకోవచ్చు మనం ఒకసారి. ఇంకా కావాల్సిన కిచెన్లోకి కావాల్సినవన్నీ చాలా ఉన్నాయి. అంటే మనం ఆన్లైన్లో చూస్తూ ఉంటాం కదా, వెరైటీ వెరైటీ డిఫరెంట్ వెరైటీస్ ఉన్నవి అవన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా కిచెన్లో ఇంకా కుక్వేర్ దగ్గరికి వస్తే ఇంకా అవి చాలా బాగుంటాయి. అవి లాస్ట్లో చూద్దామని చెప్పి పక్కన పెట్టేశాను. నేను సాఫ్ట్ టాయ్స్ అయితే చాలా బాగున్నాయి, వర్త్ అనిపించాయి. అలానే పిల్లలకి చాలా టాయ్స్ ఉన్నాయన్నమాట. జనరల్గా బిసెంట్ రోడ్డు వచ్చేదే చాలామంది పిల్లల్ని తీసుకుని ఎస్పెషల్లీ టాయ్స్ కొనడానికి. మేము మా పిల్లల్ని కంపల్సరీ వచ్చేవాళ్ళం అంతే. ఇంకా టాయ్స్ కొనాలంటే బిసెంట్ రోడ్డే పెట్టింది పేరు.
ఈ టాయ్స్ ఏవైనా 99 అంటే మాత్రం వర్త్ అని అనిపించాయి. ఇంకా హాట్ ప్యాడ్స్, ఇది టేబుల్ టాపర్ అనమాట. ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. చాలా డిఫరెంట్ లుక్‌తో ఉన్నాయి. రెగ్యులర్‌గా మనం చూసే ప్యాటర్న్స్ కన్నా ఇవి చాలా బాగున్నాయి అనిపించింది. ఇంక ఇవి పసుపు, కుంకుమ వేసుకుంటాం కదా ప్లేట్స్, ఇవి కూడా గిఫ్టింగ్‌కి చాలా బాగుంటాయి అనిపించింది. రిటర్న్ గిఫ్ట్స్ ఇస్తాం కదా! ఈ కబాబ్ స్టిక్స్ కూడా వర్త్ అనిపించాయి. చాలా ఉన్నాయి అవి. 10 పీసెస్ ఉన్నాయి. ఇంకా ఈ స్పూన్లు, ఈ కట్లరీ అయితే ఇంక మనం చెప్పక్కర్లేదు. కిచెన్‌లో ఎన్నున్నా సరిపోవు. టైంకి మాత్రం ఒక్క స్పూన్ దొరికితే నాకు చెప్పండి. మా ఇంట్లో నా పరిస్థితి అయితే అదే. ఇంక ఇవన్నీ ఏంటంటే కోటెడ్ అనమాట. అన్నీ 99 అనే అన్నారు కానీ అవి మనం యూజింగ్ కొంచెం ఇది ఐరన్ కడాయి అనమాట. ఇది కొంచెం బాగానే ఉందనిపించింది. బట్ అంత చిన్నది నాకు యూజ్ అవ్వదులే అనుకున్నాను. ఈ కప్ స్టాండ్స్ కూడా 6 కప్ స్టాండ్సే ఉన్నాయి. ఇవన్నీ స్పూన్ స్టాండ్స్ ఎప్పుడో మా చిన్నప్పుడు ఉండేవి. ఇప్పుడు మళ్ళీ చూశాను నేను. ఇలానే ఈ వుడెన్ బౌల్స్ అయితే ఆన్‌లైన్‌లో చాలా కాస్ట్ ఉన్నాయి. 99కి వర్త్ అనమాట. ఇంకా ఈ ధూప్ స్టాండ్ అయితే నేను 200 అరౌండ్ 250 అలా పెట్టి కొన్నాను. 3 ఇయర్స్ అయిపోతుంది కొని. ఇప్పుడు 99కి వచ్చిందంటే బెటర్ అనమాట. ఇంకా కిచెన్‌లో కావాల్సిన ఇది ఏంటో నాకు అర్థం కాలేదు. పద్మ ఆంటీ అంటుంది, "నీకు అన్నీ కావాల్సిందే, ప్రతిదీ దేన్ని వదలవా నువ్వు" అంటే నవ్వుకుంటున్నాం అనమాట. అంతంత పెద్ద పెద్దవి ఏం చేసుకుంటావు, దేనికి కొంటావు నువ్వు ఇప్పుడు అని. ఇంకా కిచెన్‌లోకి కావాల్సిన బూందీ గరిటెలు, అట్లకాడలు, పెరుగు వేసుకునేవి ఇవైతే పెద్ద పెద్ద సైజు ఉన్నాయన్నమాట. అవి 99 అంటే మాత్రం వర్త్ అనమాట. ఇది ఒకటి కొనుక్కుందాం అనుకున్నాను, లాస్ట్లో చూద్దాంలే అని ఇంకా వచ్చేసాను. ఇది ఒకటి చాలా బాగుంది 99కి. బాడీ బ్రష్ అనమాట అది. హ్యాండీగా ఉంది, చాలా స్మూత్గా ఉంది. ఇంకా ఈ సిల్వర్ కోటెడ్ పేపర్ ప్లేట్స్ అవి చాలా బాగున్నాయి. వెరైటీస్ ఉన్నాయి, చాలా డిఫరెంట్గా అనిపించాయి. బట్ నేనైతే ఈ ప్లాస్టిక్ కొనమని అయితే చెప్పను అసలు. ఎందుకంటే వేడివేడి ఐటమ్స్ ఏమన్నా అందులో పెడితే ప్లాస్టిక్ అంతా వచ్చేస్తుంది, కరిగిపోయినట్టు అయిపోతాయి అవి. ఇంకా ఈ బాక్సెస్ అయితే చెప్పనక్కర్లేదు. అందరింట్లో సింపుల్గా జస్ట్ ఒక్కసారి కిచెన్ సర్దితే ఒక బస్తా నిండా వేస్టేజ్ వచ్చేంత ఉంటాయి. ప్రతి ఒక్కళ్ళ ఇంట్లోనూ ఉంటాయి. అయినా సరే కొంటూనే ఉంటాం కదా, అదే మన స్పెషల్ అనమాట. ఇంకా ఈ బేసిన్లు ఇవి అయితే ఇంకా పిండి కలుపుకునేవి, ట్రేలు అవి చాలా ఉంటాయి.
ఇంకా కిడ్స్ టాయ్స్ అయితే నెంబర్ ఆఫ్ వెరైటీ ఉందన్నమాట. బట్ ఇవి మాత్రం చాలా వర్త్ అనిపించాయి. 99కి ప్రతి ఒక్కటి అంటే ఈ కొబ్బరికాయ కొట్టేది బరువు ఇంకొంచెం ఉంటే బాగుండేదేమో అనిపించింది అనమాట. అంటే ప్లేట్ అంత డెలికేట్గా అనిపించింది. పంచపాళి అవి బాగున్నాయి. ఈ బూందీ గరిట చాలా బాగుంది, తీసుకోవచ్చు దీన్ని కూడా. ఇది కూడా 99 అంటే ఏం కొంటాం చెప్పండి. అట్లా కొన్ని కొన్ని ఐటమ్స్ ఎందుకో 99 అంటే 99 అనిపిస్తున్నాయి. ఈ ఇన్స్ట్రుమెంట్ పేరేంటో నాకు తెలియదబ్బా, మీకు ఎవరికైనా తెలిస్తే మాత్రం నాకు కామెంట్ సెక్షన్లో ఒకసారి కామెంట్ చేసి చెప్పండి. దాన్ని ఏమని పిలవాలో తెలియదు నాకైతే, అసలు అది దేనికి యూజ్ చేస్తారో కూడా తెలీదు. ఇదేంటి అట్ల కాడ డిఫరెంట్గా ఉంది అని చూస్తున్నాను. ఈ మ్యాషర్ అంటే కొంచెం ఐడియా ఉంది. ఏంటో కిచెన్లో ఇంత వంట చేస్తున్నా కొన్ని కొన్ని వాటి గురించి మనకు తెలియని కూడా తెలీదా అనిపిస్తున్నాయి అన్నమాట. ఇంకా హోమ్ నీడ్సే కాకుండా ఇంకా కిచెనే కాదు, ఇంకా ఇంట్లో కావాల్సిన ప్రతి వస్తువులు ఉన్నాయన్నమాట. ఇక్కడ ఎలక్ట్రికల్ సామాన్లు కూడా చాలా ఉన్నాయి. ఈ సెట్ వర్త్ అనిపించింది. లైటరు, సిజరు, నైఫ్ అన్నీ వచ్చాయి కదా. ఈ లైటర్ ఎంత బాగుందో, ఇదైతే నేను తీసుకుంటాను. ఇది చూడండి ఎలా ఉందో, నైఫ్ భలే వెరైటీగా ఉంది కదా. ట్రావెల్లో బ్యాగ్లో వేసుకోవడానికి చాలా బాగుంటుంది, ట్రావెలింగ్కి గుచ్చుకోకుండా. ఇంకా ఇదేంటంటే మొబైల్ స్టాండు, కార్లో అయినా యూజ్ చేసుకోవచ్చు, ఇంట్లో అయినా యూజ్ చేసుకోవచ్చు. ఒకప్పుడు ఈ స్టిక్కర్స్, ఫాయిల్ పేపర్స్ మనకు ఆన్లైన్లో మాత్రమే దొరికేవి, ఇప్పుడు బయట కూడా దొరుకుతున్నాయి. నేనైతే అవి ఆన్లైన్లోనే తెప్పించాను మా ఇల్లు మొత్తానికి. ఇవి ఈ కామధేను మాత్రం 99కి చాలా వర్త్ అనిపించింది. ఎందుకంటే ఇది రేడియంది, షైన్ అవుతూ ఉందన్నమాట. నేను మా ఇంట్లోకి అది 200, 250 పెట్టి తీసుకున్న గుర్తుంది నాకు, ఎప్పుడో తీసుకున్నానులేండి. ఇది మాత్రం ఎలక్ట్రికల్ లైట్ అంట, వెరైటీగా అనిపించింది. అక్కడ ఆన్ ఆఫ్ బటన్ ఉందన్నమాట. ఒకప్పుడు టార్చ్ లైట్స్ ఉండేవి కదా, అవి పోయి ఇప్పుడు ఇవి వచ్చాయన్నమాట. ఛార్జింగ్ పెట్టుకొని చూసుకోవాలంట, లైట్ వస్తుందంట. ఇంకా హాట్ ప్యాక్స్ అయితే భలే వెరైటీస్ ఉన్నాయన్నమాట. అన్ని సైజులు అవైలబుల్గా ఉన్నాయి. ఈ ట్రేస్ కూడా బౌల్స్, డిన్నర్ సెట్స్ బాగున్నాయి. ఏదైనా సింగిల్ పీస్ 99 అంట. ఈ సర్వింగ్ బౌల్స్ అవి చాలా బాగున్నాయి. దట్టు ఇంకా ఏంటంటే వీళ్ళ షాప్లో ఎవ్రీ 10 డేస్కి ఒకసారి స్టాక్ మొత్తం చేంజ్ అయిపోతుందంట. ఒకసారి ఉన్న స్టాక్ మ్యాక్సిమం మళ్ళీ కనిపించకుండానే ఉంటుందంట.
ఈ ప్లే స్టేషన్‌తో మీరు ఎంతమంది ఆడుకున్నారో చెప్పండి. నేనైతే ఎప్పుడు ఆడుకోలేదు. చిన్నప్పుడు ఎంత అడిగినా కొనిపించలేదు. ఇప్పుడు కొనుక్కొని ఆడుకునేటానికి మా పిల్లలు ఆడుకోవడానికే సరిపోతుంది. ఈ ఆనియన్ కట్టర్స్ అందరింట్లో ఆల్మోస్ట్ ఉంటున్నాయి. ఇంకా ఎవరైనా కొనుక్కోకపోతే మాత్రం ప్లీజ్ కొనేసుకోండి. చాలా పని సేవ్ అవుతుంది మీకు. ఇంకా రిటర్న్ గిఫ్ట్ ఆర్టికల్స్ అయితే ఈ రాధాకృష్ణులవి అవి చాలా బాగున్నాయి. వాల్ క్లాక్స్, టేబుల్ క్లాక్స్ కూడా చాలా బాగున్నాయి. ఇంకా ఫోటో ఫ్రేమ్స్ అయితే ఇంకా ఈ రెండు డిజైన్స్ రెగ్యులర్ అనమాట. అదేం నాకు కొత్తగా అనిపించలేదు. గిఫ్టింగ్ అయితే ఓకే, బాగానే ఉంటాయి. మన ఇంట్లో కోసం కాదు కానీ ఈ మిర్రర్స్ ఎంతమందికి తెలుసు? ఇవైతే ఆన్లైన్లో నేను చాలా వెతికాను. ఫుల్ సైజ్ మిర్రర్ కోసం అసలు దొరకనే దొరకట్లేదు. ఐకియాలో మాత్రమే దొరుకుతున్నాయి. ఇవి డీమార్ట్లో ఈ బౌల్స్ అందరం కొన్నాం కదా, జాయ్ బ్రాండ్వి. మీకు ఎంతమందికి గుర్తుంది? మీ ఇంట్లో ఉందో లేదో చెప్పండి. ఇంకా సాల్ట్ పెప్పర్ బాటిల్స్ అనమాట అవి. అవి కూడా టేబుల్ టాప్ మీద బాగానే ఉంటాయి అనిపించాయి. తీసుకోవచ్చు 99కి. ఏదైనా షాప్ ఎంట్రన్స్లో బాగా డెకరేట్ చేస్తారు కదా, వాల్ హ్యాంగింగ్స్ కూడా చాలా బాగున్నాయి. గుమ్మానికి పెట్టుకునే పూలదండలు కూడా. ఇంకా నెక్స్ట్ పైన ఇంకొక ఫ్లోర్ ఉందన్నమాట. ఫస్ట్ ఫ్లోర్ అంతా క్లోతింగ్ అంట. అదేంటో కానీ స్కార్ఫ్లు ఎన్ని చూసినా కరెక్ట్గా కావాల్సింది తప్ప మిగిలినవన్నీ ఉంటాయి అన్నమాట. అదేదైనా 100 అన్నారు. సరే చూద్దాం కదా అనుకున్నాను కానీ నాకేం సెట్ కాలేదు. చిన్న గౌన్ ఎంత బాగుందో, కరెక్ట్గా మూరతో మూరెడుంది. అంత చిన్న పిల్లలు ఎవరున్నారా అని చూస్తున్నాను అనమాట. ఎవరికైనా కొనిద్దామన్నా కానీ ఎవరికి లేరు అంత చిన్న పిల్లలు నా సర్కిల్లో. బాగున్నాయి ఫ్రాక్స్ అయితే. ఏదైనా ఆడపిల్లలు ఉంటే ఆ ఆనందం వేరు కదా ఎవరికైనా. చిన్న చిన్న గౌన్లు ఎంత బాగున్నాయో. నాకు అవన్నీ ఏమో కానీ ఇవి మాత్రం చాలా బాగా నచ్చాయబ్బా. చూసి ఆనందపడ్డమే తప్ప ఇంకా చేసేది ఏం లేదు కదా. ఇంకా 4 లెగ్గిన్స్ 500 అంట. ప్యూర్ కాటన్, చాలా బాగున్నాయి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇంకా ఈ నైటీస్ అయితే ఫుల్ ఫ్రీ సైజ్ అనమాట. ఇంకా అసలు ఇంకా XXL అలా ఉంటాయి కదా, ఆ సైజెస్లో ఉన్నాయి. ఈ ఫ్రాక్స్ కూడా టాప్స్ చాలా బాగున్నాయి. బట్ ఇవి మాత్రం ఏమి 99 కాదండి, ఒక్కొక్కటి ఇండివిజువల్ ప్రైస్ ఉంది దానికి.
అన్నీ చూస్తున్నాను ఏది బాగుందో ఏంటో మీకేం చూపించచ్చా అని. ఇదొకటి వెరైటీగా అనిపించింది అనమాట అక్కడ ఉన్న దానికన్నా రెగ్యులర్గా కాకుండా. ఇంక ఇవన్నీ పిల్లలకి జీన్స్లు, shorts, టీ షర్ట్స్ ఇంకా అన్నీ ఉన్నాయి. ఈ మిడి చూసారా అసలు దీన్ని కుట్టినందుకు చెప్పుకోవచ్చు. ఈ స్టిచ్చింగ్కే అవుతుంది కదండి టైం అంతా. అసలు దాన్ని ఎలా అంత కాస్ట్కి పెట్టారా అనిపించింది. అంత బాగుంది అది చిన్నగా. ఇంకా టాప్స్ కూడా ఉన్నాయి. 250 అరౌండ్ 300 అలా పడుతుంది. సరే చూస్తున్నాం అనమాట ఎలా ఉంది అని. నచ్చలేదు అక్కడ పెట్టేయంటే పెట్టేశాను జాగ్రత్తగా. కలెక్షన్ అయితే స్టాక్ ఫుల్గా ఉంది. మనకి ఓపిక ఉండాలన్నమాట. మనకి ఏం కావాలి అనేది చూస్ చేసుకోవడానికి వెళ్ళి ఓపికగా వెతుక్కొని తెచ్చుకోవచ్చు. మంచి స్పేషియస్గా కూడా ఉంది. అలానే పెద్ద రష్ కూడా ఏం లేదు. ప్రశాంతంగా shopping చేసుకోవచ్చు. మనం డీమార్ట్కి వెళ్ళి బిల్ కౌంటర్ దగ్గర బిల్ పే చేయడానికి నిలబడే టైంలో హోల్ shopping కంప్లీట్ చేసేసుకోవచ్చు ఇక్కడ. సేమ్ మెటీరియల్ ఇంకా కాస్ట్ తక్కువగానే ఉన్నాయి ఇక్కడ. ఇంకా అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో మనం ఆర్డర్ పెట్టి అవి ఇంటికి వచ్చి మనకు నచ్చలేదని మనం రిటర్న్ పెట్టి వాళ్ళు పేమెంట్లు వేసి ఈ ప్రాబ్లం కూడా ఏముండదు. కొంచెం టైం ఉంటే మాత్రం తప్పకుండా విజిట్ చేసేయండి RK 99 స్టోర్కి. ఇంక ఇక్కడ పిల్లలకి కోట్లు అనమాట. ఇవి కూడా చాలా బాగున్నాయి. 500, 600 అలా స్టార్టింగ్ ఉన్నాయన్నమాట. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. కానీ కొనేటప్పుడు మనం కొంటాం కానీ బర్త్డే రోజు మాత్రమే వేసుకుంటారు ఈ సూట్లు. ఇంకా తర్వాత మళ్ళీ వెయ్యరండి పిల్లలు. ఈలోపు అది పొట్టిదైపోతుంది. మళ్ళీ 1 ఇయర్ వచ్చేదాకా అది అలానే ఉంటుంది మా ఇంట్లో అయితే. అందుకే కొనాలంటేనే భయం వేస్తుంది అనమాట. ఒకే ఒక్కసారి వేస్తున్నారు మా పిల్లలైతే. మీ ఇంట్లో కూడా అంతేనా? అవి ఎవరు క్యారీ చేయడానికి ఇష్టపడట్లేదు అంతంత హెవీగా. నాకు ఈ చున్నీ ఒక్కటి కావాలి, ఆంటీని కొనిపెట్టమంటున్నాను. డ్రెస్ ఏం వద్దు కానీ నాకు ఈ చున్నీ కావాలి ఇప్పించండి అని అడుగుతున్నాను అనమాట. ఆ చున్నీ ఏమో విడిగా అమ్మనన్నారు, అందుకే నవ్వుకుంటున్నాం అనమాట. ఇంతేనండి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్ప.